Hi, welcome to new video. So ఈరోజు ఒక మంచి video అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఈ video ఏంటంటే మనీ ప్లాంట్ గురించి అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి నన్నైతే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వల్లనే నా ఛానల్ అనేది కొంచెం గ్రోత్ అవుతుంది. సో ఈరోజు మనీ ప్లాంట్ గురించి ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, సో నేను మనీ ప్లాంట్ విషయంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నాను అనమాట. నాకు అర్థం కాక తెలియక కొన్ని మిస్టేక్లు అయితే చేస్తున్నాము. సో నేను చేస్తున్నాను, చాలామంది చేస్తుంటారు కూడా. సో అదేంటంటే ఆ మిస్టేక్ ఏంటంటే నేను ఇప్పుడు చూపిస్తానండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏంటంటే నేను మనీ ప్లాంట్ పెట్టి ఇంచుమించు 1 ఇయర్ అవుతుంది. దీన్ని నేను పట్టించుకోను, అసలు చాలా వరకు పట్టించుకోను అనమాట, అట్లాగే వదిలిపెట్టేస్తాను. సో ఇక్కడే మనం పప్పులో కాలేస్తామండి, అస్సలు మిస్టేకే చేయొద్దు దీని విషయంలో. సో ఏంటంటే మనం first of all money plant వేసే ముందు కింద అయితే మనం డైరెక్ట్ అది పైకి వెళ్తుంది. బట్ మనం పైన ఫ్లోర్లో ఉన్న వాళ్ళు లేదా కింద ఉన్న వాళ్ళైనా మిస్టేక్లు చేస్తాం, మనీ ప్లాంట్ని ఇట్లా వదిలేస్తాం అనమాట. సో అది పెరిగి ఏమవుతుంది, కిందికి వేలాడుతూ ఉంటుంది కదా. సో ఆ మిస్టేక్ అస్సలు చేయొద్దు అనమాట. ఇది ఫస్ట్ మిస్టేక్ వచ్చి మనీ ప్లాంట్ విషయంలో చేసేది. మనం తీగలు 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 కిందకు వచ్చేస్తాయి కదా, మనం పట్టించుకోం చాలా వరకు. కొందరైతే పట్టించుకుంటారు కానీ నేనైతే పట్టించుకుని దీన్ని. సో మొత్తం చూడండి నా తీగలు ఎట్లా వచ్చేసినాయి కింద. సో ఏందంటే ఈ తీగలు మనీ ప్లాంట్ తీగలు ఎప్పుడు కిందికి పాకొద్దంట, ఎప్పుడు కింది సైడ్ రావద్దంట. ప్లాంట్ ఎప్పుడు పై భాగం మాత్రమే వెళ్ళాలంట అండి, కిందకి వెళ్తే అస్సలు మంచిది కాదంట. సో నేను రీసెంట్గా తెలుసుకున్న విషయం ఇది. సో అది ఇంకా వెంటనే నేను ఊరుకుంటానని చెప్పండి, ఇంకా ఈ పని మొదలు పెట్టేశాను అనమాట. సో క్లీనింగ్ మొత్తం చేసేసి ప్లాంట్ని ఈరోజు ఎట్లా ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని పైకి కట్టాలి అని డిసైడ్ అయిపోయి ఉన్నాను. సో మిస్టేక్ 2 ఏంటంటే మనకి చెట్టుకి అక్కడక్కడక్కడ మొత్తం పండిన కాయలు, ఎండిన ఆకులు, పండిన ఆకులు అవి ఉంటాయి. మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం, వదిలిపెడతా ఉంటాం. బట్ అది కూడా మిస్టేకే అండి, అస్సలు చేయొద్దంట. ఒక్క ఆకు కూడా ఎండిన ఆకు ఉండొద్దంట, పండిన ఆకు ఉండొద్దంట. సో నా చెట్లకైతే బొచ్చడని ఆకులు ఉన్నాయన్నమాట, ఎండినవి ఆకులు, తీగలు అన్నీ ఉన్నాయన్నమాట. సో అవంతా ఈరోజు క్లీనింగ్ చేయబోతున్నానండి. సో ఫస్ట్ అయితే ఈ తీగలన్నీ కింద పారుతున్న తీగలు, పైనుంచి కిందికి వస్తున్న తీగలన్నీ కట్టాలనుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఒకసారి ఎప్పుడో అట్లా కట్టి వదిలిపెట్టేశాను అంతా, అంతే. మళ్ళీ దాన్ని ఎప్పుడు సెట్ చేయలేదు, ఉంటుందిలే బాగానే ఉంది కదా అనుకుంటున్నాను. సో ఇప్పుడు అట్లా కాదు, దీన్ని మొత్తం తీగలన్నీ పైకి అనేసి నీట్గా సెట్ చేసి ఇప్పుడు మొత్తం కట్టబోతున్నాను. సో మీ ఇంట్లో కూడా మనీ ప్లాంట్ ఉంటే ఇట్లాంటి మిస్టేక్లు అయితే అస్సలు చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద తీగ అస్సలు పారకుండా చూసుకోండి. నెక్స్ట్ వన్ ఒక్క పండిన ఆకు, ఎండిన ఆకు ఉండకుండా చూసుకోండి. థర్డ్ వన్ ఏంటంటే మనం ఈ మనీ ప్లాంట్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటామండి, అట్లా అస్సలు పెట్టుకోవద్దనమాట.
మన ఇంటికి పడమటి సైడ్ లేదా ఆగ్నేయం సైడ్ మాత్రమే ఈ ఆకుల్ని మాత్రం పెట్టుకోవాలంట. అంటే ఈ మనీ ప్లాంట్ని పెట్టుకోవాలంట. సో మనం ఏం చేస్తాం, ఏడబడితే ఆడ పెడుతుంటాం. బట్ అది అస్సలు చేయొద్దంట. అది మిస్టేక్, బిగ్ మిస్టేక్ మనం చేసేది ఇది కూడా. సో మూడో మిస్టేక్ అనమాట ఇది. సో అది కూడా లేకుండా చూసుకోండి ఎవరింట్లో ఉన్నా. అయితే ఏ దిక్కులో పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలని ఆలోచించి మరి పెట్టుకోండి, మంచిది. అది అందరికీ యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుందనే video షేర్ చేస్తున్నానండి. సో నేను కూడా అన్నీ తెలుసుకున్నాను కాబట్టి మీకు కూడా చాలామందికి యూస్ అవుతుంది అనేసి video అనమాట. సో video నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ ప్లాంట్ గురించి ఇంకేమన్నా కొత్త కొత్త విషయాలు తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు, తప్పకుండా అవన్నీ పాటిస్తాను నేను. సో ఇంకా నా చెట్టు అక్కడైతే కట్టడం అయిపోయిందండి. అక్కడ చూసారు కదా, మధ్యలో తీగకు ఆకులు లేవు, మొత్తం ఇట్లా ఎండిపోతూ ఉన్నాయి. నేను అవి అట్లాగే ఉంచేసాను అనమాట, నేను ఎప్పుడు పట్టించుకోలేదు దాన్ని. సో ఇప్పుడు అది కూడా తీసేయబోతున్నాను. ఇక్కడ మంచి ఆ వస్తున్న ఆకుల్ని అట్లా కట్టేసి ఆ డ్రై ఆకులన్నీ తీసేసి పడేస్తానండి. సో ఇంకా మట్టి ఇంకొంచెం నాకు ఇంట్లో కూడా ఒక చిన్న ప్లాంట్ అయితే పెట్టాను, దాన్ని కూడా నేను తీసేసి బయట కూడా పెట్టాలనుకుంటున్నాను. సో ఇంట్లో కూడా నేను చిన్న వాటర్ బాటిల్లో కుండీలో కాకుండా ఒక బాటిల్లో వాటర్ వేసేసి దాంట్లో చిన్న కొమ్మ తీసుకొని వేసానండి. మనీ ప్లాంట్ పెంచడం అయితే ఎంత ఈజీయో అసలుకి. మనం చిన్న మొక్క కట్ చేసి కింద అసలు వేర్లు అవసరమే లేదండి. చిన్న మొక్క కట్ చేసుకొచ్చినా చిన్నది ఉన్నా సరే మనం వాటర్లో ఇట్లా పడేసామనుకోండి, జస్ట్ 1 వీక్లో పెద్ద పెద్ద వేర్లు వచ్చేస్తాయి అనమాట. సో నేను ఈ తెచ్చిన మొక్కలన్నీ ఇట్లాగే పెంచినవన్నమాట. నేను ఎప్పుడూ ఇంత ఇంత కింద వేర్లతో సహా తెచ్చి పెట్టింది అయితే ఏవి కాదండి. చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టిన మొక్కలే ఇట్లా అయ్యాయి అనమాట. సో దీన్ని ఇంకా నేను కేర్ చేసి ఉంటే ఇంకా బాగా వచ్చేది, ఇంకా బాగుండేది. బట్ ఇక్కడికైనా నేను కేర్ చేయకపోయినా పాపం అదంతా అలా పెరుగుతుంది. బట్ నేను చేసిన <laughs> పెద్ద మిస్టేక్ ఏంటంటే ఆ తీగలన్నీ అట్లాగే వదిలేయడం, డ్రై ఆకులన్నీ అట్లా ఉంచేయడం అనమాట. సో ఇప్పుడైతే దీన్ని ఫైనల్ చేశానండి. మొత్తానికి చెట్టునైతే సెట్ చేసేసాను. చూడండి ఎన్ని తీగలు ఎన్ని ఆకులు ఉంచాను చెట్టుకి. నిజంగా అండి నేను నాకు ఇష్టం చెట్లు, బట్ ఇది ఇక్కడ బయట ఉండేసరికి నేను అంత పెద్దగా పట్టించుకోకపోయేదాన్ని అనమాట. సో ఇప్పుడు అట్లా కాదు, దీన్ని ఎప్పటికప్పుడు పట్టించుకుంటూ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ నీట్గా మెయింటైన్ చేస్తానండి. సో ఇది మనీ ప్లాంట్ విషయంలో మనం పాటించాల్సిన కొన్ని జాగ్రత్తలు. ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you.